బాంబేలో. అలా చాలా చోట్ల ఉన్నాయి. అలాంటి ఏరియాలకు వెళ్ళి అక్కడ బ్రోకర్ పనులు చేసి తార్చి ఆ సన్నాసి నాలుగు డబ్బులు సంపాదించుకోమంటారు. బుద్ధి జ్ఞానం ఉండాలి చెప్పే లాజిక్ చెప్పు తీసుకుని కొట్టాలి ఇలాంటి వాళ్ళు.
అంటే రేపు ఈరోజు వీళ్ళు డబ్బులు ఇచ్చారని చేశారు, రేపు ఎవరైనా మర్డర్ చేయ ఒక 10 లక్షలు ఇస్తా అంటే చేస్తాడా వెళ్ళి?
అంతే, వాడు మైండ్ సెట్ అదే కదా. అదే అందుకనే అన్నా అసలు ఇంకా నువ్వు మర్డర్ అన్నా నేను ఇంకా నీచంగా ఇలాంటి సన్నాసి రెడ్ లైట్ ఏరియాలో పింపు బతుకులు బతకాలి.
అదే అదే
అక్కడ డబ్బులు వస్తాయి పింపులు కూడా. ఆ పింపు బతుకులు బతకమానండి, ఈ డబ్బులు అక్కడ వస్తాయి. సన్నాసి మాటలు తప్పితే బుద్ధి జ్ఞానం ఉన్న మాటలైనా మాటలు చేస్తా అంటే నాకు డబ్బులు కావాలి అందుకని నేను చేస్తాను. ఇలాంటి వాళ్ళంతా అందుకని వీళ్ళకి సారీ చెప్తే వదిలిపెట్టకూడదు అన్నమాట. ఇలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళే వాళ్ళ మానసికంగా వాళ్ళని కరెక్ట్ చేయాలి. ఇలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఊరిని సారీ చెప్పి వదిలేస్తే ఇది అంతే, కుక్క తోక వంకర అని మళ్ళీ సారీ చెప్పి బయటకు మళ్ళీ.
మళ్ళీ చేస్తారు. వీళ్ళు కాకపోతే కొత్త వాళ్ళు తయారవుతారు.